తెలంగాణ ప్రజలారా ప్రజాస్వామిక మేధవులారా విద్యార్థులారా బుద్దిజీవులారా మట్టి మనుషులారా ఓ మేధవులారా ఓ ఓ విద్యార్థి నాయకులారా ఇనండి మన కాక తెలంగాణ జాతిపిత జాతిపిత ఎనభై వేల బుక్కులు చదివిన మేధవి కట్టిన బ్రిడ్జి ఇది మానేరు బ్రిడ్జి ఓడేడు గర్మిలపల్లి ఈ బ్రిడ్జి ఈ ఈ అనుసంధానం ఈ బ్రిడ్జి కట్టితే అది చదువులింది వందల కోట్లు ఈ తెలంగాణ ప్రజల రక్త చెమటల ఈ తెలంగాణ ప్రజల ఖజాలను కట్తోని కట్టిన బ్రిడ్జి అది చదువులింది కూలి ఇగో ఇరిగింది మళ్ళీ కూలి పండు కాదు ఇరిగింది చూడండి చూడండి ఓ బుద్ధిజీవులారా ఓ ప్రజలారా ప్రజ మూడు దిక్కుల మూడు దిక్కులా ఈ బ్రిడ్జి కూలింది ఆ ఓ జీవులారా తెల టీఆర్ఎస్ఏ నా పిత నా కవిత నా హరీశ్రావు నా నా కేటీఆర్ అనే ఓ మేధవులారా ఓ పిద్దు జీవులారా అరే చూడర్రా ఇటువంటిది అక్కడ మన లక్ష ముప్పై కోట్లు పెట్టి ఒక్క లక్ష ముప్పై కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం మేడిగడ్డ కూలిపోయింది అన్నారం బుంగ కుంగిపోయింది మొత్తం ఈ రోజు మన దేశ ఖజానా ప్రజాన చేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఎవడొచ్చినా ఈ ప్రభుత్వాన్ని నడపద్దు ఈ ప్రభుత్వం ఊరిపోవాలే ఎవడొచ్చిన ప్రభుత్వం నేను తప్ప ఎవరు రావద్దని దోసుకున్న ఈ దొంగ ఈ కేసీఆర్ ఈ కుటుంబం వీళ్ళని తీసుకొచ్చి ఈ మానే వాళ్ళ కుటుంబాలను దీనికి సంబంధించి ఈ ప్లాన్ ఇచ్చినటు ఎవడు ఈ ప్లాన్ ఇచ్చినటువడు ఇన్ని కోట్ల ప్రజలు ప్రజల సొమ్మును మొత్తం నీలపాలు చేసినటువంటి వ్యక్తులను ఈ మానే ఉరిదీయాలే ఓ ప్రజాస్వామ్యమా ఓ ప్రజాస్వామ్యమా నిజంగా ప్రజాస్వామ్యం అయితే ఇక్కడ వాళ్ళని ఇక్కడ న్యాయ విచారణ చేసి ఇక్కడ ప్రజా కొట్టు పెట్టి ఇక్కడ ఉరిదీయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నా అడ్రస్ లో పెట్ట అడ్రస్ కో అని చూడ పెట్టు చూడండి చూడండి అని చెప్పాలి అడ్రస్ లో పెట్ట మిషన్ జాబ్ ఇక్కడికి వస్తుంది అండి అది అచ్చింది అచ్చింది అంటే ప్లానా అచ్చింది ఇక్కడ ఏ కో నీకు